Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ కావచ్చు, అదేవిధంగా ఇన్స్టా పేజ్ని ఫాలో కాండి. రెగ్యులర్గా దాంట్లో కూడా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్స్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా GPO ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే మన యాప్లోకి తీసుకొచ్చాం. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే అందుబాటులో ఉంది. సో ఇక్కడ Telugu medium one ninety nine, English medium two ninety నైన్కి అయితే అందిస్తున్నాం. ఒకవేళ మీకు యాజ్ పర్ సిలబస్ ఏమైనా చేంజ్ అయినా కూడా ఇదే ప్రైస్కు దానిలో ఆ సెలవైన సారీ చేంజ్ అయినటువంటి సిలబస్ కూడా దానిలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా T G P S C group one prelims full video course కూడా మన యాప్లోకి తీసుకొచ్చాం. Telugu medium and English medium దీంతో పాటుగా టెస్ట్ సిరీస్ కలిపి అయితే కలిపి మొత్తం మనం ఫోర్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేది మీకు ఒక షెడ్యూల్ ఇచ్చాం. డేట్ వైజ్గా టాపిక్ వైజ్ అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇంకా గ్రూప్ టూకి సంబంధించినటువంటి Telugu medium and English medium full course కూడా అందుబాటులో ఉంది. తెలుగు మీడియం అయితే ఫుల్ కోర్స్ ఉంది. ఇంగ్లీష్ మీడియం ఇప్పటివరకు ఒక two fifty plus hours class అయితే అందుబాటులో ఉన్నాయి. విత్ ఇన్ ఫిఫ్టీ డేస్లో ఈ ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా జనరల్ స్టడీస్ ఏడబ్ల్యూఏఈకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కోర్స్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటి ఏ మనకి ఏ కోర్స్ అయినా కూడా ఒక ఫిఫ్టీ డేస్లో అయితే మీకు పూర్తి కోర్సు అందుబాటులోకి వస్తుంది. ఇప్పటివరకు అయితే ఒక two fifty plus hours class అయితే అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇంకా అవే కాకుండా S I constable, forest beat officer సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లకు ఒకే exam అంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కార్ సూత్రపాయ నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈరోజు మనకు కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే త్వరలో ఉద్యోగాల జాతర, ఇరవై వేల పోస్టుల భర్తీకి చర్యలు అంటూ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఇచ్చారు. మరొక న్యూస్ పేపర్లో జాబ్ కొట్టేది ఎప్పుడు అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటన్నిటికి సంబంధించి ఇక్కడ వన్ బై వన్ అయితే చూద్దాం. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మొదటగా మనం వెలుగులో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. సో త్వరలో వివిధ శాఖల్లో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు అంటూ చూడవచ్చు. ఇందులో పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, ఇంజనీర్ల పోస్టులు వచ్చేసి రెండు వేలు, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో ఈ రెండు కలిపి వెయ్యి దాకా పోస్టులు, మరిన్ని పెరిగేటువంటి ఛాన్స్ అంటే ఇక్కడ ఇచ్చారు. ఇంకా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏడు వేల GPO పోస్టులు అన్నారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వనటువంటి ప్రభుత్వం అంటూ మనం చూడవచ్చు. సో ఇక్కడ GPO పోస్టులో పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మనకు నిన్న దీనికి సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. టోటల్గా ఎవరైతే మనకు ఈ పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఓలు ఇప్పుడు exam రాయబోతున్నారు కదా ఈ నెల ఇరవై ఐదున, సో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది మాత్రమే exam రాయబోతున్నట్లు దానికి సంబంధించి ఒక పీడిఎఫ్ కూడా రిలీజ్ చేశారు. యాక్చువల్గా దానిలో వాళ్ళ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఉండడం వల్ల నేను దాన్ని పోస్ట్ చేయకపోయాను. అంటే దాదాపు ఒక నాలుగు వేల తొమ్మిది వందల మంది మాత్రమే ఇప్పుడు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు exam రాయబోతున్నారు. మిగతా అన్ని మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ దాదాపు ఏడు వేల పోస్టుల దాకా డైరెక్ట్ రిక్రూట్మెంట్ మీద నోటిఫికేషన్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూద్దాం మిగతా ఇన్ఫర్మేషన్. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇప్పటివరకు గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ వేర్వేరుగా ఎగ్జామ్స్ నిర్వహిస్తు నిర్వహిస్తుండగా ఇకపై రెండింటికి కలిపి ఒకే exam పెట్టాలని భావిస్తుంది. సో ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్లకు ఒకే సిలబస్, క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంది. కేవలం పోస్టింగ్ విషయంలోనే మార్పు ఉంది. గ్రూప్ త్రీ కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయంలో పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ ఫోర్ కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయంలో పోస్టింగ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ రెండింటికి కలిపి ఒకే ఒకటే పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసిందంటే ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మనకు గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్లో మాత్రం ఒకే సిలబస్ మాత్రం ఉండదు. ఇది మాత్రం ఇక్కడ మిస్టేక్ ఇచ్చినట్టున్నారు. జనరల్గా గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ టూకి ఒకే రకమైన సిలబస్ కనబడుతుంది, కానీ గ్రూప్ ఫోర్లో ఒక పేపర్ డిఫరెంట్ ఉంటుంది. మన గ్రూప్ ఫోర్లో ఒకటి ఆర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, ఒకటి వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది. సో సిలబస్ మాత్రం డిఫరెంట్గానే ఉంటుంది. మరి దీన్ని ఎట్లా పెడతారనేది చూడాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఇక త్వరలోనే దాదాపుగా ఇరవై ఏడు వేల ఉద్యోగాలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకోసం అనుమతుల ప్రక్రియ వేగవంతం చేసింది. సో ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలను తెప్పించుకుంది. వాటిని ఫైనల్ చేసి మనకు ఫైనాన్స్ అప్రూవల్కు ఇవ్వనున్నట్లుగా ఇక్కడ వెలుగులో అయితే ఇచ్చారు. ఇంకా దీనికి సంబంధించి ఇక్కడ మనం కంటిన్యూషన్ న్యూస్ కనుక చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల వివరాలను ఇప్పటికే తెప్పించుకుంది. ఇందులో గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులు తక్కువగా ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. దాదాపుగా ఒక నూట ముప్పై పోస్టుల వరకు మాత్రమే ఉన్నట్లు చెప్తున్నారు, వన్ నైన్ టూ కలిపితే. అయితే ఇటీవల మనకు గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టుల భర్తీ చేయడంతో పెద్దగా ఖాళీలు ఏర్పడలేదంటున్నారు. ఇంకా ప్రభుత్వం పోయిన ఏడాదే గ్రూప్ త్రీ కింద మనకు ఐదు వందల అరవై మూడు కావచ్చు, టూ కింద ఏడు వందల ఎనభై మూడు పోస్టులను భర్తీ చేసింది. ఈ మధ్య కాలంలో రిటైర్మెంట్ పెద్దగా కాలేదు. సో దీంతో ఖాళీలు ఎక్కువగా ఏర్పడలేదు. ఇక గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కింద మాత్రం దాదాపుగా వెయ్యి పోస్టులు ఉన్నట్లు ప్రాథమికంగా లెక్క తేల్చారు. గతంలో నోటిఫికేషన్ ఇచ్చి త్రీ ఫోర్ పోస్టులు భర్తీ ఇటీవలే పూర్తయింది అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఏదో ఇంకా పూర్తి కాలేదు, మీకు తెలిసినటువంటిదే. ఓన్లీ గ్రూప్ ఫోర్ మాత్రం పూర్తయింది, గ్రూప్ త్రీ ఇంకా పూర్తి కాలేదు. ఇక్కడ రెండు పూర్తి అయినట్లయితే ఇచ్చారు. ఇంకా ఇంకా వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవి ఏవి కంప్లీట్ కాలేదు, ఓన్లీ జీఆర్ఎల్ లిస్ట్ మాత్రం ఇచ్చారు. అయితే ఇందులో భర్తీ కానటువంటి పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు తెలుస్తుంది. సో అవి కూడా కలిపితే ఇంకో వెయ్యి దాకా పోస్టులు ఉంటాయని చెప్పేసి అధికారులు అంటున్నారు. అంటే ఇక్కడ గ్రూప్ ఫోర్లో మేబీ మిగిలవచ్చు పోస్టులు కొన్ని, ఇంకా గ్రూప్ త్రీ అయితే మనకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. వీళ్ళు ఇక్కడ దానికి సంబంధించి ఇచ్చారు. అయితే అత్యధికంగా పోలీస్ శాఖలో నలభై సారీ పద్నాలుగు వేల పోస్టులు ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో కానిస్టేబుల్, ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఇంకా జెన్కో, ట్రాన్స్కోతో పాటు వివిధ శాఖల్లో కూడా కలిపి దాదాపుగా రెండు వేల ఇంజనీర్ల పోస్టులు ఉన్నట్లు గుర్తించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో వీటన్నిటికి కలిపి మనకు జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్ ఇవ్వవచ్చు అని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఇంకా ఈ జీపీఓకి సంబంధించి ఇవే కాకుండా కొత్తగా GPO గ్రామ పరిపాలనా అధికారి పోస్టులకు సంబంధించి దాదాపు ఏడు వేలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. వివిధ శాఖల్లో అడ్జస్ట్ అయిన వీఆర్ఏ, వీఆర్ఓలు నుంచి దాదాపుగా ఐదు వేల పోస్టుల నుంచి ఐదు వేల పోస్టులు భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, దీనికి సంబంధించి ఒక పీడిఎఫ్ కూడా వచ్చింది. కాకపోతే దానిలో పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయని చెప్పేసి షేర్ చేయట్లేదు. దానిలో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మంది ఏమో మనకు రేపు కండక్ట్ చేయబోయేటువంటి exam ఏదైతే ట్వంటీ ఫిఫ్త్న కండక్ట్ చేయబోయేటువంటి exam రాయబోతున్నట్లు దానిలో అయితే ఉంది. సో మిగిలినవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే దాదాపుగా ఒక ఏడు వేల పోస్టులతోటి మనకు GPO నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ మనకు జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ఇస్తారని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. సో ఇదే న్యూస్ మనం ఆంధ్రప్రభలో చూసినట్లయితే త్వరలో ఉద్యోగాల జాతర ఇరవై వేల పోస్టుల భర్తీకి చర్యలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అక్కడ ఇరవై ఏడు వేలని ఇచ్చారు. శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, నియామక సంస్థలకు సమాచారం, కొత్తగా రోస్టర్లు, ప్రభుత్వం కసరత్తు, వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీ, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వేగంగా అడుగులని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి దాదాపు ఇరవై వేల ఉద్యోగాల భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు జారీ చేయాలని సంబంధిత శాఖలు సిద్ధమవుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ మేరకు శాఖల వారీగా ఖాళీల వివరాలను రెడీ చేస్తున్నారు. కొన్ని కీలక శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు వీలుగా ఖాళీలు కింది స్థాయి వారితో పదోన్నతుల ద్వారా భర్తీ చేయకుండా నిలుపుదల కూడా చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. ఇలా రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ శాఖల్లో పదోన్నతులు ఆపేశారు. మిగిలిన శాఖల్లో కూడా నియామకాలు పూర్తయ్యే వరకు ఇదే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ప్రకటించింది. దానికి దాని ప్రకారం కొన్ని శాఖల్లో పెద్ద ఎత్తున పోస్టులు భర్తీ చేశారు. సో మరికొన్ని శాఖల్లో భర్తీ చేయాల్సి ఉంది. ఇప్పుడు వాటిపై దృష్టి సారించాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం అంటే మనకున్నటువంటి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ఇస్తారు. ఇంకా బ్యాక్లాగ్ ఉద్యోగాలు కూడా కలిపి కూడా నోటిఫికేషన్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ ఏ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు రావచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే ఈ పోస్టుల సంఖ్య కూడా ఎలా ఉండవచ్చు అంటూ ఇక్కడ ఇచ్చారు. ఇది ఒక అజంప్షన్ కింద చూడవచ్చు మనం. అంగన్వాడీ ఉద్యోగాలు ఒక పద్నాలుగు వేల పోస్టుల దాకా ఉండవచ్చు అని చెప్పి చెప్తున్నారు. త్వరలో నోటిఫికేషన్ ఇచ్చారు ఇక్కడ. ఇంకా ఆర్టీసీలో పదివేల ఆర్టీసీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుందని చెప్పేసి ఇచ్చారు. యాక్చువల్గా ఇక్కడ ఇక్కడ మనకు ఈ ఆర్టీసీ పదివేల అని చెప్పేసి మనం ఏం లేదు, మూడు వేల అని చెప్పేసి విన్నాం. మరి మేబీ ఇది మిస్టేక్ అనుకుంటా నేను. ఇంకా నెక్స్ట్ పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు వచ్చేసి ఈ నెలలో ఇంకా చూడొచ్చు, ఈ నెలలో పోలీస్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ వెల్లడయ్యేటువంటి ఛాన్స్ ఉన్నారు. ఇంకా బీట్ ఆఫీసర్లకు సంబంధించి కూడా బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా గురుకుల పోస్టులకు సంబంధించి గురుకులలో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వచ్చు అంటున్నారు. ఇంకా degree lecturers, librarians, physical director పోస్టులు కూడా వీటికి కూడా త్వరలో నోటిఫికేషన్ ఇచ్చారు ఇక్కడ. ఇంకా సింగరేణి క్యాలరీస్ ఇంజనీరింగ్ పోస్టులు కూడా ఉంటాయని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి ఇచ్చారు. టీచర్ పోస్టులు కూడా టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత ఐదు వేల డిఎస్సి ఉద్యోగాలు ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. ఇంకా group one, group two, group three పోస్టులు కూడా వాటి భర్తీ కూడా నోటిఫికేషన్ విడుదల కావచ్చు అని చెప్పేసి దాదాపుగా మనకు జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అన్ని నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు న్యూస్ అయితే రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ జాబ్ కొట్టేది ఎప్పుడంటే ఇక్కడ మనం చూడవచ్చు, కొత్త నోటిఫికేషన్లు కరువు, కోర్టుల పరిధిలో పాతవి, గ్రూప్ వన్ ఫలితాలపై వీడని చిక్కుముడి, వాటిపైన ఆధారపడి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీ, పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చి అరవై వేలు ఇచ్చామని ప్రకటనలు, జాబ్ క్యాలెండర్ అమలులో సర్కార్ ఫెయిల్, జూన్ రెండు నాటికి స్పష్టత ఇవ్వకుంటే పోరాటం తప్పదు నిరుద్యోగులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. నేను దీనికి సంబంధించి ఇది నిరుద్యోగులు ధర్నా కూడా చేయబోతున్నట్లు నేను దానికి సంబంధించినటువంటి కొన్ని క్లిప్స్ కూడా మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేశాను. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఉద్యోగాల పరిస్థితి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అనేటువంటిది గ్రూప్ వన్ కేసు వల్ల ఆ భర్తీ ఆగిపోయింది. అండ్ ప్రభుత్వం ఏమో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెబుతుంది. జాబ్ క్యాలెండర్ అనేది ఇప్పటివరకు అమలు చేయలేదు. ఇవి ఇట్లే ఉంటే జూన్ రెండు వరకు ఒక స్పష్టత ఇవ్వకపోతే నిరుద్యోగులు ధర్నా చేస్తామని చెప్పేసి ఇక్కడ హెచ్చరిస్తున్నట్లు కూడా ఒక న్యూస్ మనం ఈ తెలుగు ప్రభ అనేటువంటి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో ఈ జాబ్ క్యాలెండర్లు అయితే వెంటనే ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటున్న ప్రతి ఒక్కరైతే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఒపీనియన్ కూడా కింద తెలియజేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో సమగ్ర అన్ అణ్వస్త్ర నిషేధ ఒప్పందం అంటూ జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు మనకు భారత ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్ శ్రీహరి, ఇది రీసెంట్గా వచ్చినటువంటి కరెంట్ అఫేర్ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, డైరెక్ట్గా అడగవచ్చు. ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్ ఎవరని చెప్పేసి అడిగితే సో మా మనకు శ్రీహరి అని చెప్పేసి గుర్తుంచుకోండి. పాటు ఇక్కడ మనకు పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే కూడా ఇచ్చారు. అండ్ ఢిల్లీలో పైలట్ ప్రాజెక్ట్గా మనకు ఈ జీరో ఎఫ్ఐఆర్ అని చెప్పేసి ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇవన్నీ మనకు వెలుగు సక్సెస్లో ఇచ్చారు. ఒకసారి దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. వీలైతే దీన్ని నేను మన ఇన్స్టా పేజ్లో కూడా పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా దాంతోపాటుగా ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఇంగ్లీష్ సంబంధించి కూడా చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి మీకు అందిస్తున్నాను. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ చూసినట్టయితే సంపూర్ణ అక్షరాస్యత సాధించిన మిజోరం అంటూ చూడవచ్చు. సో దేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా మిజోరం రికార్డు సృష్టించింది. సో ఈ మేరకు మిజోరం యూనివర్సిటీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆ రాష్ట్ర సీఎం లాల్ దుహోమా కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి సమక్షంలో మంగళవారం ఈ విషయాన్ని ప్రకటించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. స్టేట్ పేరు గుర్తుంచుకోండి. అంటే సంపూర్ణ అక్షరాస్యత అంటే వంద శాతం అక్షరాస్యత సాధించినటువంటి రాష్ట్రంగా మిజోరం నిలిచిందని గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఫోన్ల రికవరీలో తెలంగాణ ప్రథమ స్థానం అంటూ చూడవచ్చు. సో చోరీకి గురైనటువంటి సెల్ ఫోన్ల రికవరీలో తెలంగాణ దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచిందని మనకు సిఐడి డైరెక్టర్ జనరల్ శిఖా గోయల్ వెల్లడించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మే పంతొమ్మిదిన మనకు మే పంతొమ్మిది వరకు చూసినట్లయితే డెబ్బై ఎనిమిది వేల నూట పద్నాలుగు ఫోన్లను వెతికి పట్టుకున్నామని మంగళవారం తెలిపారు. దేశంలో సెల్ ఫోన్ల చోరీ ఎక్కువ కావడంతో కేంద్ర టెలికాం మంత్రిత్వ శాఖ ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్, దీన్నే మనం సిఈఐఆర్ పేరుతో ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేసింది. ఈ పోర్టల్ మన గతంలో కూడా ఒకసారి కరెంట్ అఫైర్లు చూసాం. పోర్టల్ గుర్తుంచుకోండి, డైరెక్ట్గా పోర్టల్ పేరు ఇచ్చి దేనికి సంబంధించి అని చెప్పేసి అంటాడు ఒక్కొక్కసారి. సో ఇది మనకు ఈ రికవరీకి సంబంధించింది అనమాట. దీన్ని పోలీ దీన్ని పోలీస్ శాఖకు అనుసంధానం చేశారంట. సో ఫోన్ పోయిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వగానే ఆ సెల్ ఫోన్ మనకు ఐఎంఈఏ నెంబర్ ద్వారా అది ఎక్కడ ఉందో గుర్తిస్తుందంట. సో దానికి సంబంధించినటువంటి ఇక్కడ వెబ్సైట్లు కూడా ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉందని గుర్తుంచుకోండి. దానికి సంబంధించిన పోర్టల్ ఏంటనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ అణుశక్త సారీ అణుశక్తి కమిషన్ మాజీ చైర్మన్ శ్రీనివాసన్ కన్నుమూత అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. సో ప్రముఖ అణుశ అణుశాస్త్రవేత్త అణుశక్తి కమిషన్ మాజీ చైర్మన్ పద్మవిభూషణ్ ఇక్కడ ఎంఆర్ శ్రీనివాస్ తమిళనాడులో చనిపోతూ మనకు వార్తల్లో అయితే నిలవడం జరిగింది. బెంగళూరులో జన్మించిన అతను శ్రీనివాసన్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో భారత అణుశక్తి విభాగంలో పనిచేశారంట. దేశంలో తొలి అణుశక్తి సారీ దేశంలో తొలి అణు పరిశోధన రియాక్టర్ అప్సర అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తి అంట. మనకి ఎవరైతే హోమీ హోమీ బాబాతో కలిసి ఇతను పనిచేశారంట. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఈ అణుశక్తి శాఖలో అణు విద్యుత్ ప్రాజెక్టులకు ఇంజనీరింగ్ విభాగానికి డైరెక్టర్ కూడా అయినటువంటి వ్యక్తి. గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోవాలి, అతని యొక్క ఇంపార్టెన్స్ అనేది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ మనకు ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త జయంత్ నార్లికర్ మృతి అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో మోదీ, రేవంత్ సంతాపం అంచారు. సో ప్రముఖ ఖగోళ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త జయంత్ విష్ణు నార్లికర్ మా ఎయిటీ సిక్స్ ఇయర్స్లో చనిపోతూ మనకు వార్తల్లో అయితే నిలవడం జరిగింది. భారత ఏదైతే మనకు శాస్త్ర రంగంలో శిఖర సమానుడైనటువంటి ఆయన ఖగోళ శాస్త్ర రంగానికి ఎంతో సేవలు అందించారని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. దేశంలో పలు పరిశోధన సంస్థల్లో కూడా ఇతను కీలక పాత్ర పోషించినట్లు ఇక్కడ ఇచ్చారు. ఇతని పేరు కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మే ట్వంటీ ఫస్ట్ చరిత్రలో అంటూ ఇక్కడ చూడవచ్చు. ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం, దీన్ని మనం యాంటీ టెర్రరిజం డే అని చెప్పేసి కూడా పిలుస్తాం, గుర్తుంచుకోండి. నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. డేస్ వాటికి సంబంధించిన థీమ్స్ అయితే ఎక్కువ అడుగుతున్నాడు ఇటీవల ఎగ్జామ్లో, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ రక్త పరీక్షలతో అల్జిమర్ నిర్ధారణ అంటూ ఒక కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూడవచ్చు. జపాన్ సంస్థ ఆవిష్కరణ, అమెరికాలో అనుమతి, త్వరలో మన దేశంలో కూడా పరీక్షలు అంటూ చూడవచ్చు. సో అల్జిమర్ వ్యాధి తీవ్రత ఇటీవల పెరుగుతుంది. మరి వయసు మళ్ళినటువంటి వారిలోనే కాదు, యాభై ఐదు నుంచి అరవై ఏళ్ళ వారికే అల్జిమర్ వ్యాధి బారి పడుతున్నారు పడుతున్నారని అంటున్నారు. అయితే అమెరికాలో దాదాపు డెబ్బై లక్షల మంది పైగా ఈ వ్యాధితో బాధపడుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ వ్యాధి నిర్ధారణ అండ్ చికిత్స పెద్ద సవాల్గా మారింది. అయితే తొలిసారిగా మనకి అల్జిమర్ వ్యాధిని నిర్ధారించేందుకు రక్త పరీక్షను జపాన్కు చెందినటువంటి ఈ ఫ్యూజీ రెబో రెబోయో అనేటువంటి డయాగ్నోస్టిక్ సంస్థ ఆవిష్కరించిందంట. సో దీనికి అమెరికా అనుమతి కూడా లభించినట్టు చూడవచ్చు. అమెరికాలో యాభై వేల పరిశోధనశాలలు కావచ్చు, ఆసుపత్రుల్లో ఈ పరీక్ష నిర్వహించబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇక్కడ జపాన్ సంస్థ పేరు గుర్తుంచుకోండి. జపాన్ ఎక్కడ తీసుకొచ్చారని చెప్పేసి అంటాడు, ఏ దేశంలో మొట్టమొదటిగా దీన్ని ఆవిష్కరించారని చెప్పేసి అడగవచ్చు, జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక ఈ వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. మనకు భారత మొట్టమొదటి అణు పరీక్షకు మనకు రీసెంట్గా ఇది మే ఎయిటీన్త్న యాభై ఒక్క ఏళ్ళు అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఇది జరిగినటువంటి డేట్ ఎప్పుడు nineteen seventy four May eighteen అని చెప్పేసి గుర్తుంచుకోండి. రాజస్థాన్లోని పోఖ్రాన్. ఇది ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్ అడిగిన జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. ప్లేస్ గుర్తుంచుకోవాలి, ఇయర్ గుర్తుంచుకోవాలి. ఇంకా Telangana Saraswata Parishad two thousand twenty five సంవత్సరానికి వివిధ శాఖల్లో ఏడు ఉత్తమ గ్రంథాలకు మే పంతొమ్మిదిన పురస్కారాలు అయితే ప్రకటించింది. ఒక్కొక్కరికి ఇరవై వేల నగదు, జ్ఞాపిక, ప్రశంసా పత్రం అందిస్తామని చెప్పేసి ఈ పరిషత్ చెప్పినట్లు గుర్తుంచుకోండి. ఇక్కడ ఏడు అనేది ఇంపార్టెంట్, ఎన్ని అనేది అడుగుతారు. సో కృత్రిమ మేధ సహాయంతో రోగులను పరీక్షించే క్లినికల్ క్లినిక్ ప్రపంచంలోనే తొలిసారిగా మనకు సౌదీ అరేబియాలో ప్రారంభమైంది. చైనాకు చెందినటువంటి వైద్య పరిజ్ఞాన సంస్థ ఈ సైన్య ఏఐతో భాగస్వామ్యం ద్వారా మనకు ఆల్మూసా హెల్త్ గ్రూప్ ప్రయోగాత్మకంగా దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. మనం ఆల్రెడీ చూసాం, ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ డాక్టర్ అంటే ఒక న్యూస్ చూసాం. సో ఇది ఏ దేశం అనేది గుర్తుంచుకోండి, సౌదీలో చైనా టెక్నాలజీ ద్వారా దీన్ని మనకు తీసుకురావడం జరిగిందనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే మనం మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.